హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్ యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మీరు ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద అందుతుంది. అప్పుడు మీరు గేదెలు సేల్స్ అవ్వకముందే మీరైతే పైన స్క్రీన్ ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ ద్వారా గేదెలను కొనుక్కోవచ్చు. ఇది మొన్న పిఠాపురం సంతకి వెళ్ళినప్పుడు తీసిన వీడియో, సంత వీడియో. నేను వెళ్తుల్లోకి దగ్గర దగ్గర పదకొండున్నర పన్నెండు అయితే అయింది. ఇప్పటికే చాలా సంత అయితే అయిపోయింది. ప్రస్తుతం ఇప్పుడు జరిగిన సంతలో రేట్లు ఎలా ఉన్నాయి, మిగిలిన గేదెల గురించి ఈ వీడియోలో అయితే చూ చూడండి. ముందు విడిగా ఉన్న గేదె అయితే లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు అది. అలాగే ఈ రెండు గేదెలు కూడా అటేపుది వచ్చి లక్ష పదివేలు చెప్తున్నారు. ఇది ఇది కూడా లక్ష పదివేలే చెప్తున్నారు. అలాగే ఈ బ్యాక్ ఉన్న సైడ్ది ఇది మల్చూరు గేదె అంట. ఈ గేదె పూటకి నాలుగు లీటర్ల పాలు ఇస్తే ఇస్తుందంట. ఇది లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నారు. అలాగే ఇక్కడ కోరకమ్మ గేదె ఉంది కదా, ఇది కూడా లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు. అలాగే ఇక్కడ దూడతో ఉన్న గేదె ఇది ఇది కూడా లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు. పూటకి నాలుగు లీటర్ల పాలు ఇస్తుందంట. అలాగే ఇవి తడిపి గేదెలు అన్నమాట. వీటికి దూడలు లేవు. ఇది ఒకటి నలభై వేలు చెప్తున్నారు ఆ రెండు కూడా. ఇదైతే పూటకి నాలుగు లీటర్ల పాలు అయితే ఇస్తుందంట ఈ తడిపి గేదె. ఇదైతే డెబ్బై వేలు చెప్తున్నారు. దూడ పెద్ద కింద ఉంది కానీ కొంచెం గేదె అయితే బాగానే ఉంది. ఒకవేళ మీరు ఈ తడిపి గేదె కొనాలనుకుంటే ఎంత కొంటారో కామెంట్లో అయితే చెప్పండి. అలాగే ఈ గేదె అయితే చూడడానికి బాగానే ఉంది. దూడ గట్టని కొట్టు పొదుగు కూడా బాగానే వచ్చింది. నాలుగు లీటర్ల పాలు అయితే ఇస్తుంటున్నారు మరి పూటకి. ఒక యాభై ఐదు అరవై దాకా అయితే కొనుక్కోవచ్చు, అది పర్వాలేదు. అలాగే వీటికైతే దూడలు లేవు. ఈ గేదె వచ్చి దీనికి ఉంది కానీ దూడ ఆ రెండాట్లకి పక్కన ఉన్న వాటికైతే లేదు. ఇది వచ్చి నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. అలాగే ఈ గేదెలు వచ్చి వీటికి దూడలు లేవన్నమాట. ఇవి పూటకి రెండున్నర మూడు లీటర్ల పాలు అయితే ఇస్తాయట. ఇదైతే నలభై వేలు చెప్తున్నారు. ఇదైతే నలభై ఐదు వేలు చెప్తున్నారు ఈ దూడన్న గేదె. పాలైతే తీసేశారు, సంత అయిపోతుంది కాబట్టి సేల్ అయితే అవ్వలేదు. అంటే మన దగ్గర అవైలబుల్గా ఏమీ లేవు. సంతలో ఎలా రేట్లు ఉన్నాయి, గేదెలు ఎలా ఉన్నాయి అని చెప్పడానికి అయితే వీడియో చేశాను అంతే. వీటి కాంటాక్ట్ నెంబర్ కూడా మన దగ్గర లేదు. ఒకవేళ పిఠాపురం వెళ్తే ఈ సైడ్ అయితే అమ్ముతారు ఈ తడుపు గేదెలు. అలాగే ఇక్కడ రెండు మూడు ఆవులు అయితే ఉన్నాయి. వీటి ధర వచ్చి నలభై వేలు పైనే చెప్తున్నారు. ఒకటి నలభై ఐదు, ఒకటి నలభై వేలు ఇలా చెప్తున్నారు. అన్నీ కూడా దేశావులు అన్నమాట. వైట్ రంగులో ఉన్నాయి. ఇవి పూటకి మూడు లీటర్ల పాలైతే ఇస్తాయంట. తక్కువ రేట్ల ఆవుల కోసం చూస్తుంటే చిన్న రైతులు ఎవరన్నా ఉంటే వాళ్ళకైతే పనిచేస్తాయి ఇవి. అలాగే ఇక్కడ గోకుంటున్నట్టు ఉన్న ఎర్రగేదె అయితే లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ఈ ఆవు వచ్చి డెబ్బై వేలు చెప్తున్నారు.
ఈ పుల్లా వచ్చి అయితే ఎనభై వేలు చెప్తున్నారు. ఇది మల్చూరు ఈతంట. నేను స్పీడ్ స్పీడ్గా కవర్ చేయడానికి అయితే వీడియో అయితే తీస్తున్నాను, కొంచెం ఏమనుకోకండి. జస్ట్ అప్పటికే సంత అయితే అయిపోయింది. ఏదో మిగిలిన గేదెలు రేట్లు అయితే చెప్తున్నా అంతే, పూర్తి సంత అయితే కాదు. ఆఖరిని అన్నీ అయిపోగా మిగిలిన గేదెలు అన్నమాట. ఇక్కడ వచ్చాక వారిని చిన్న తడిపి దూళ్ళ కాడి నుంచి రెండు దోషాల పడ్డాల వరకు కూడా అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా సేల్ చేస్తారట. ఒకవేళ నేను వీటి మీద ఇంకో వీడియో అయితే చేస్తాను, వీటి వీడియో వీడియో తీసాను విడిగా, ఆ వీడియో అయితే రేపు అప్లోడ్ చేస్తాను, చూడండి. ఒకవేళ దూళ్ళ కోసం ఎవరైనా చూస్తూ ఉంటే, ఒకవేళ మేపుకొని తయారు చేయాలనుకున్నా కూడా. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. నీ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి రీచ్ అయితే వెళ్తుంది. అలాగే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.